అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఫైనల్గా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే పలుమార్లు అయితే మనం చెప్పుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా అనధికారిక ప్రకటన చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతన్నలు కూడా ఇప్పటికే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రకటన మనకు రైతన్నలందరికీ కూడా ఊరట కలిగించే ప్రకటన చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారన్నమాట ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం. ఇక పూర్తి వివరాలు అయితే మనం ఏ తేదీన విడుదల చేస్తున్నారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద ఈ విధంగా మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ కనిపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి నల్ల కలర్లో, తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. అంతేకాకుండా మరొక రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా సరే మీ వ్యాపార ప్రకటనలు ఇవ్వాలనుకుంటే మన ఛానల్ ద్వారా దాదాపు మన ఛానల్లో ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మీ వ్యాపారానికి, మీ వ్యాపారాన్ని మరింతగా వృద్ధి చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దయచేసి మన ఛానల్లో ప్రకటనల కోసం సంప్రదించండి. ఇక్కడ కింద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయినట్లయితే మీకు అతి తక్కువ ధరకే మీ వ్యాపారాన్ని మరింతగా అభివృద్ధి చేసుకోవడానికి మన ఛానల్ ఒక వేదిక అవుతుంది. ఇక వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతులను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లడానికి అనేక పథకాలను అమలు చేయాలని ప్లానింగ్లో ఉన్నారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రధానమైన పథకం, అతి ముఖ్యమైనటువంటి పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా రెండు పథకాల ద్వారా ఏంటంటే రైతన్నలకు మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకాల కోసం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బుల విడుదలకు రంగం సిద్ధం చేశారు. ఇప్పటికే రైతన్నులందరూ కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకం కింద కూడా డబ్బులు పొందుతున్న రైతులకు, అలాగే ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారికి, అలాగే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా వచ్చే నెల ఐదవ తారీఖున దసరా కానుకగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయండి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా రైతన్నలకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దసరా కానుకగా రైతన్నులందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు మన ప్రధానమంత్రి మోదీ గారు. ఇక రైతులందరికీ కూడా అర్హత ఉండి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను మరొకసారి రైతన్నల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా తొలి విడత ఏడు వేల రూపాయలను అదే రోజున విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా ఈ పథకాన్ని అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు దసరా కానుకగా రైతన్నులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుని ఇక రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు అంటే రెండు వేలు మరియు రెండు వేలు నాలుగు వేల రూపాయలు మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా పదకొండు వేల రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే వేగంగా జరుగుతున్నాయండి. తప్పకుండా ఐదో తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలను విడుదల చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఈ రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక వీటితో పాటుగా ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎవరైతే గత వారం రోజుల్లో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ. ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు లక్షా ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రోజుతో ఈ పంపిణీ కూడా ముగిసిందండి. ఈ లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను ఈ రోజుతో పంపిణీ పూర్తి చేయడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు ఈ పంట నష్టపరిహారం డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రంలో ఉంటే, అంటే ఇప్పుడు రైతు గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఆ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క డబ్బులు అనేది వచ్చాయా లేదా తెలుసుకుని తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే చాలా మంది రైతులు అయితే పంటలు నష్టపోయారు కాబట్టి ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే అందించింది మన తెలంగాణ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా తీసుకోండి. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత పదకొండు వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా రైతులకు అనేక పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. ఎందుకంటే ఇప్పటికే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉంది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ అనేది ముగిసే స్టేజ్కి వచ్చింది. అంటే మరొక ఈ రోజుతో ముగిసిందని కూడా చెప్తున్నారండి. ఈ రోజు చివరి రోజు కాబట్టి ఇక రేపు మళ్ళీ కూడా మనకు అక్టోబర్ నెల అంటే అక్టోబర్ నెల మొదలైంది కాబట్టి ఇప్పుడే మనకు కాబట్టి ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కూడా ముగిసింది కాబట్టి తప్పకుండా రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తప్పకుండా ఐదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క సహాయాన్ని అందిస్తామని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.